Hi all, welcome back to టీనేజ్ ముచ్చట్లు, టీనేజ్ టాక్స్. ఈరోజు మన టాపిక్ 10th inter result అయితే వచ్చేసాయి కదా. మరి 10th pass అయిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. అలాగే ఇంటర్ పాస్ అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. 10th pass అయ్యి స్కూల్ లైఫ్ నుండి కాలేజ్ లైఫ్కి వెళ్తున్న ప్రతి ఒక్కళ్ళు చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారని నాకు తెలుసు. మీరు కాలేజ్ లైఫ్ని చాలా బాగా ఎంజాయ్ చేయాలని, ఇంకా మీరు జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక ఇంటర్ పూర్తి చేసుకొని డిగ్రీ, బీటెక్ వైపు మరొక అడుగు వేసిన మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. మరి పాస్ అయిన వాళ్ళ సంగతి ఓకే, మరి ఫెయిల్ అయిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? 10th inter fail అవడంతోనే జీవితం అక్కడితో ఆగిపోయినట్ట? ఇక వాళ్ళు సాధించడానికి ఏమీ లేదా? జీవితంలో వాళ్ళు ఏం సాధించలేరా? 10th inter fail అయినంత మాత్రాన జీవితంలో ఓడిపోయినట్ట? మీరు మీ ఓటమిని అంగీకరించినట్ట? ప్రతి తల్లిదండ్రి వాళ్ళ పిల్లలు బాగా చదివి ఉన్నత స్థాయిలో ఉండాలని వాళ్ళ స్థాయికి మించి ఎంతో కష్టపడి వాళ్ళని చదివిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో వాళ్ళ పిల్లలు 10th inter fail అయ్యాం అనగానే బాధలో ఒక మాట అంటారు. తల్లిదండ్రి ఏదో అన్నారనో, ఫ్రెండ్స్ నవ్వారనో, లేక మనం ఫెయిల్ అయ్యాం ఇంకేం సాధించలేమనో మన జీవితాన్ని తప్పుడు దారిలో తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు కదా. అసలు 10th inter fail అయినంత మాత్రాన జీవితంలో ఏం సాధించలేమని కాదు. ఈ ఓటమిని గెలుపు వైపు ఎలా తీసుకెళ్ళాలి అనే ఆలోచన మనలో రావాలి. ఈరోజు బాధపడుతున్న మన తల్లిదండ్రులే మనల్ని చూసి గర్వంగా రేపు ఒకరోజు తలెత్తుకునేలా ఎలా చేయాలన్న ఆలోచన మనలో రావాలి. మన నెక్స్ట్ వీడియోలో అసలు 10th inter fail అయిన వాళ్ళు వాళ్ళ లైఫ్ ఎలా ఉండాలి, ఇక్కడితో ఆగిపోయినట్టు అన్న టాపిక్ మనం మాట్లాడుకుందాం. మీకు చిన్న ఎగ్జాంపుల్గా రియల్గా జరిగిన ఒక స్టోరీని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా మన నెక్స్ట్ వీడియోనైతే చూడండి. నేను చెప్పబోయే ఆ స్టోరీ మీలో ఒక్కరి ఆలోచనలు మార్చి విజయం వైపు అడుగులు వేసిన నేను చాలా సంతోషిస్తాను. తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుందనే నేను అనుకుంటున్నాను.